Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇది వచ్చేసి గురువారం వ్లాగ్, గురువారం కంటిన్యూషన్ వ్లాగ్. మొన్న హాఫ్ డే వ్లాగ్ పెట్టాను, మిగతా హాఫ్ డే ఇప్పుడు షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్ల అయితే రచ్చరచ్చ చేస్తుంది. పిల్ల వాయిస్తో వినండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
వర్షం అయితే అలా పడుతూనే ఉంది చూడండి.
మీకు కనిపిస్తున్న విధంగా చిన్న చిన్న చినుకులు. గిన్నెలు అయితే తోమేసి ఇక్కడ పెట్టేశాను. ఇవన్నీ లోపల సర్దాలి. ఈ మంచం మీద బట్టలు ఆరక ఇంకా ఇప్పుడైతే మా పెట్టిది కౌంటర్ టాప్ ఎక్కేసింది కదా.
హలో గైస్, నేనైతే గాలి నానబెడుతున్నాను ఇప్పుడు పప్పు.
పప్పు ఎందుకు
శ్రీమంతం.
శ్రీమంతం ఏంటే మధ్యలోను
మరి ఏంటి
నైవేద్యానికి అమ్మవారికి.
యోజన మామకి సో చేస్తున్నాం మేము. గాలి ఏం చేయాలి పొద్దున్నే,
రేపు పొద్దున్నే వేస్తాను గారెలు.
రేపు పొద్దున్నే వేసి అప్పుడు అమ్మవారు పెట్టాక మేము తినాలి. ఇప్పుడైతే పెడుతున్నాము.
పెడతావా నువ్వు? పెడతావా? ఉండు గిన్నె తెస్తాను.
నేనైతే రెడీ చేస్తాం. ఇంకా గ్యాస్ పప్పు అయింది చూడండి. ఇంకా నీళ్ళు నీళ్ళు
నా నీళ్ళు పోద్దు కను,
నీళ్ళు
ఎక్కువే పోయి పెద్ద చీమలు ఉన్నాయి. పోయి పోయి పర్లేదు, మామూలు చీమలే. ఇక్కడ బెల్లం కొమ్ములు ఓపెన్ చేసి పెట్టడం వల్ల చీమలు అయితే వచ్చేసాయి అన్నమాట. మా పొట్టిది ఇలాగే చేస్తుంది. దీంతోనే పోయి ఇంకా పోయమ్మా.
వచ్చిందేంటి?
ఏ పడేక తులసాకు పోయి పోయివే ఇంకాను.
పోయినా
ఇంకా పోయి. పప్పు ఒకసారి కడుగుతాను, ఒకసారి పప్పు కడుగుతాను. పప్పు అలా కడుక్కోవాలి. కడిగేసాను, ఇంకా చాలు.
నేను కలుపుతా.
మళ్ళీ వద్దే నీళ్ళు పోయి,
అయిపోయింది. ఇంకా నేను పోయాను.
నీళ్ళు పోయి ఇంకా
చూడండి,
ఎక్కువ పోయాలమ్మా. ఇంకా పోయి నుంచో. అది వెరీ గుడ్.
తులసాకు వచ్చిందా? తులసాకు
తులసాకు ఉంటుంది, పోయి
ఇంకా పోయినా
పోయి.
కొంచెం పోయి రెండు చెంపులు
చాలు.
పోసా.
నువ్వు చూడు, పెరుగు పెరుగు మీద మూత తీస్తావు.
పెరుగు నేను కడుగుతున్నాను ఇప్పుడు.
నువ్వేంటేస్తావు? కడగక్కర్లేదు, నేను కలిగేసింది ఆల్రెడీ అది.
నేను ఇంకా అలానే
దీంట్లో పప్పుది అందులో వేయి.
అంగో నానబెట్టు
పర్లేదు, రేపు కడుగుతాను. చాలమ్మా,
మేము మూత
మూత ఇస్తాను.
అబ్బా తగిలింది.
తగిలిందా? వెనక పెట్టే మూత పెట్టేసి.
నష్టాతే పెట్టేస్తున్నా నేను. నష్టాతే పెట్టేస్తాను ఇప్పుడు. తిన్నా. ఇప్పుడు నా మా బాదం నానబెట్టాను.
నానబెట్టు.
నానబెట్టాను.
బాదం తీ.
అదేంటి?
అదేమీ లేదులే, స్లోగా తీ.
ఇది అబ్బా
సారీ.
నేను ఇస్తున్నా. నేను
తీసుకో.
ఇంకో అమ్మా
ఇంకెలా ఉంటే అలా కూర్చోవాలి ముందు.
అంగన కొన్ని వేస్తున్నా.
ఎక్కువ ఎక్కువ చాలు చాలు, ఎక్కువ అమ్మా, చాలమ్మా.
కొన్ని ఒకటి ఒకటి కావాలి.
ఆహా అంతే, నీకు చాలు. ఓకే ఓకే. ఏయ్
నష్టతే పెట్టు చిన్న బిడ్డ బుల్లి బిడ్డ నష్టతే నాటకం నాటకం చెప్పండి.
ఓకే, అన్నం పెట్టేనా? ఇది తింటావా? ఒకటి చాలా
కప్పులు వేసేస్తాను.
అవసరం లేదు, కప్పులో ఒక్కర్లేదు, చేత్తో ఒకటి తీసుకుని తినే.
కప్పులు పల్లెలే పల్లెలే చిన్నగా చేసేస్తారు.
ఇవి చాలు. ఇంకో అన్నం తినలేదు ఇంకా నువ్వు.
ఒక్కొక్కటి.
అవి తిన్నాక ఇస్తా.
ఓకే.
సరే, గుడ్ నైట్ చెప్పే అందరికి, బాయ్ చెప్పే.
Good date, good date.
bye Bye చెప్పే.
Bye bye. Escape escape.
Bye friends అని చెప్పు.
Bye.
మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్పు.
షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, చెప్ప చేయండి, చపాతి
లైక్ చేయండి, కామెంట్ చేయమని చెప్పు.
కామెంట్ చేయండి, నా ఛానల్ చూడండి, నా వీడియో చూడండి.
మా వీడియోస్ చూడండి అని. Okay, bye, thanks for watching అని చెప్పు.
Bye. Okay, watching video. Bye.